చిల్డ్రన్, ఈరోజు భిన్నాన్ని గసాబా పద్ధతిలో కనిష్ట రూపంలో ఎలా రాయాలో చూద్దాం. గసాబా అంటే గరిష్ట సామాన్య భాజకము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 12/18, దీన్ని కనిష్ట రూపంలో మార్చాలంటే ఒక్కొక్క సంఖ్యకి కారణాంకాలు కనుక్కోవాలి. ఇప్పుడు 12కు కారణాంకాలు చెప్పండి. 12 కారణాంకాలు ఏది?
ఒకటి పన్నెండుల.
1 12ల 12, మళ్ళా 2 ఆరుల 12, మళ్ళా 3 నాలుగుల 12.
రెండు ఆరుల. మూడు నాలుగుల. ఆరు
మూడో ఏకమైందా? నాలుగో ఏకము వచ్చేసింది. ఐదో ఏకంతో పోదు. ఆరో ఏకం వచ్చింది. ఏడో ఏకంలో రాదు. ఎనిమిది రాదు, తొమ్మిది రాదు, 10 రాదు. అర్థమవుతుందా? 12 కారణాంకాలు 1 2 3 4 6 12. అవునా? ఇప్పుడు 18కి కారణాంకాలు చూద్దాం. ఒకటో ఏకంలో వస్తుందా?
ఒకటి పద్దెనిమిది.
1 18ల 18. రెండో ఏకంలో 2 తొమ్మిదిల 18.
రెండు తొమ్మిది.
మూడో ఏకంలో 3 ఆరుల 18.
మూడు ఆరుల.
నాలుగులో రాదు. ఐదో ఏకంలో, ఆరో ఏకంలో
నాలుగు. ఆరు ఆరు మూడుల.
6 మూలు ఆల్రెడీ రాసేసినాం. ఏడో ఏకంలో రాదు, ఎనిమిదిలో రాదు, తొమ్మిదిలో వస్తుంది.
తొమ్మిది రెండు తొమ్మిదిల.
ఇక్కడ రాసేసినాం 9 రెండుల 18. అర్థమైందా? పదో ఏకంలో రాదు. ఇట్లా 10 ఎక్కాలు చూసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు రెండింటికి కారణాంకాలు రాసినాం కదా, వీటిల్లో రెండిట్లో ఉండే పెద్ద సంఖ్య ఏది?
ఆరు.
పెద్ద అంక 6. కాబట్టి ఈ 6 అనేది గరిష్ట సామాన్య భాజకం. ఏమిది? 12కు 18లో ఉండే కారణాంకాల్లో గరిష్ట సామాన్య భాజకం ఏదంటే 6. ఈ 6ని తీసుకుపోయి దీన్ని భాగహారం చేయాలి. లవాన్ని హారాన్ని 6తో భాగహారం చేయాలి. ఇప్పుడు 6 ఎన్నిలా 12, 6తో 12 ఎన్నిసార్లు పోతుంది?
ఆరు రెండుల.
6 రెండుల 12. 6తో 18 ఎన్నిసార్లు పోతుంది?
ఆరు మూడుల.
6 మూడుల 18. 12/18కి కనిష్ట రూపం ఎంత?
2/3.
2/3. అర్థమైందా అందరికీ?
అర్థమైంది.